ఇక తెలంగాణలో అయితే మొత్తం రాజకీయ పార్టీల పర్వం నడుస్తూ ఉంది, పొలిటికల్ హీట్ అవుతా ఉంది. ఇప్పటికే తీన్మార్ మల్లన్న టీఆర్పీ అని చెప్పి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని చెప్పి ఆయన స్థాపించిండు. మేము బీసీల కోసమే పోరాడతా, బీసీల రాజ్యాధికారం కోసమే మా పార్టీ ఆ, స్థాపించని చెప్పి ఆయన పక్క ప్రకటించిండు. మరో పక్క మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తన గుంటూరు పర్యటనకు వెళ్తే ఆయన తన సహచరులతో భారీ కాన్వాయ్తో వెళ్ళడం జరిగింది. సోషల్ మీడియాలో ఆ వీడియో మాత్రం వైరల్ అయిపోయినాయి. అయితే ఆయన ఆయన కూడా పార్టీ పెట్టబోతున్నారు, లేకపోతే పార్టీ మారబోతున్నారు, ఆ లేకపోతే తన తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయబోతున్నారు అని చెప్పి చాలా వార్తలు అయితే పుకారు అవుతా ఉన్నాయి. ఇదంతా కారణం ఏంటంటే తనకు మంత్రి పదవి దక్కలేదు, మంత్రి పదవి ఇవ్వడం లేదు, అడ్డుకుంటారు అని చెప్పి ఆయన చాలా కోపంగా ఉన్నట్టు ఈ విధంగా చేస్తున్నట్టు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా bjp పార్టీలో చూసుకుంటే ఈటెల రాజేందర్ గారు ఆయన కూడా కొత్త పార్టీ పెట్టబోతున్నారు అని చెప్పి ఇప్పటికే ఇది బీజేఎస్ భారత ఆ జనతా సమితి అని చెప్పి ఆయన పార్టీ పెట్టబోతున్నారు అని చెప్పి అదొక ప్రచారం సాగుతా ఉంది. రకరకాల ప్రచారాలు సాగుతా ఉన్నాయి. మరి ఏం జరుగుతుంది ఏంది, వాళ్ళైతే ఇప్పటివరకు అయితే ఏమి etela rajender అయితే ఏమీ స్పందించలేదు. ఇప్పటికీ రాజగోపాల్ రెడ్డి గారు అయితే స్పందించారు, నేను పార్టీ మారడం లేదు, నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడం లేదు, అదేవిధంగా మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, మా కుటుంబం మొత్తం కాంగ్రెస్ చరిత్ర, నేను ఎంపీ ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్సీని అయినా నాకు పోవాల్సిన అవసరం లేదు, ఏదైనా నిర్ణయం తీసుకుంటే నేనే విలేకరుల సమావేశం పెట్టి నేనే చెప్తా అని చెప్పి ఆయన అయితే ఆ ప్రకటించడం మనం చూస్తా ఉన్నాం. సో ఈ విధంగా తెలంగాణలో అయితే ఇట్లా నడుస్తా ఉంది.